Hi friends, welcome back to Bhavani styles and blogs అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇది షిరిడీలో అసలు మేము ఎక్కడ రూమ్ తీసుకున్నాం, ఎలా ఎంత తక్కువ కాస్ట్లో రూమ్ తీసుకోవచ్చో చెప్తాను ఫ్రెండ్స్. మేము వచ్చేసి సాయి భక్త నివాస్లో అయితే రూమ్ తీసుకున్నామండి. ఓన్లీ కేవలం టూ ఫిఫ్టీ రూపీసే. మేము ఆన్లైన్లో అయితే బుక్ చేసుకున్నాం. సాయి భక్త నివాస్ వెబ్సైట్లోనే బుక్ చేసుకున్నామండి. ఇవి ముందు వన్ వీక్ ముందు బుక్ చేసుకుంటేనే రూమ్లు అయితే అవైలబుల్ ఉన్నాయి. ఎందుకంటే మేము సాటర్డే సండే వెళ్ళాం కాబట్టి రూమ్లన్నీ ఫుల్ అయిపోయాయి. ఇప్పుడే జస్ట్ ట్రైన్ దిగి అయితే సాయి భక్త నివాస్ ఆశ్రమానికి అయితే వచ్చేసామండి. ఆన్లైన్లో ముందే రూమ్ బుక్ చేసుకున్నాం కాబట్టి డైరెక్ట్గా రిసెప్షన్కి అయితే వచ్చేసామండి. మేము జిరాక్స్ తెచ్చుకోవడం మర్చిపోయాను. డెఫినెట్లీగా వెళ్ళేటప్పుడు ఆధార్ కార్డ్ జిరాక్స్ అయితే ఉండాలి అండి. న్యూలీ మ్యారేజ్ పీపుల్స్ అయితే మ్యారేజ్ సర్టిఫికేట్ కూడా తీసుకొని వెళ్ళాలండి. అది చూసే రూమ్ అయితే ఇస్తున్నారు. మేము ఎలానో తీసుకొని వెళ్ళాం మ్యారేజ్ సర్టిఫికేట్ రూమ్ అయితే. మాకైతే రూమ్ అయితే అలాట్ చేశారండి. హెచ్ బ్లాక్ అయితే ఇచ్చారండి. హెచ్ బ్లాక్లోకి అయితే ఎంటర్ అయిపోయామండి. ఇక్కడ చాలా బ్లాక్స్ ఉన్నాయండి. ఏ టు జెడ్ బ్లాక్స్ అయితే ఉన్నాయి. హెచ్ బ్లాక్లో రూమ్ అయితే ఇచ్చారు. రూమ్ నెంబర్ థర్టీ ఎయిట్ అయితే ఇచ్చారండి. రూమ్స్ అయితే చాలా బాగున్నాయి. కేవలం టూ ఫిఫ్టీ రూపీస్కే రూమ్ అయితే అవైలబుల్ ఉంది. ఇక్కడ ఫుడ్ కూడా ఇస్తారండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ రూపీస్ ఏనండి. మార్నింగ్ ఈవినింగ్ అయితే ఫుడ్ అవైలబుల్ ఉంటాయి. వాటర్ బాటిల్స్ కూడా జస్ట్ టెన్ రూపీస్కి ఇక్కడ సాయి భక్త నివాస్లోనే అవైలబుల్ ఉంటాయండి. ఇక్కడ ఫుడ్ మన తెలుగు వాళ్ళమైతే తినలేమండి. ఇక్కడ రోటీ అవి ఇస్తారు. మాకు పంజాబ్లో తినడం అలవాటే కాబట్టి మేము రోటీస్ అయితే తెచ్చుకొని తిన్నామండి. టేస్ట్ చాలా బాగుంటాయి. కాకపోతే మన తెలుగు వాళ్ళకి ఈ రోటీస్ అలవాటు ఉండవు కాబట్టి తినలేరు. ఇక్కడ వ్యూ చూడండి, సాయి భక్త నివాస్లో వ్యూ మాత్రం చాలా బాగుంది. పిల్లలకి ఆడుకోవడానికి గేమింగ్ కూడా చాలా బాగుందండి. ఎవరైనా తక్కువ బడ్జెట్లో షిరిడి వెళ్ళే వాళ్ళు, ఎక్కడ రూమ్ తీసుకోవాలని ఆలోచించే వాళ్ళకి ఒక బెస్ట్ సలహా ఏంటంటే Sai Bhakta Niwas only just two fifty రూపీస్కి ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. మేము మరుసటి రోజు శని సింగనాపూర్ వెళ్ళాం కదండి. ఆ వెళ్ళినప్పుడు మధ్యలో దారిలో షూట్ చేసిన వీడియో అండి. ఇక్కడ తాటి బెల్లం చాలా ఫేమస్ అండి. చాలా బాగా టేస్ట్ కూడా ఉంది. నేనైతే ఒక డబ్బా తాటి బెల్లం అయితే తీసుకున్నానండి. ఇక్కడ చెరుకు రసము ఆవుతో తిప్పుతున్నారండి. మీరు చూడండి, ఆల్రెడీ నేను షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేసి ఉన్నాను. టేస్ట్ మాత్రం చెరుకు రసం చాలా బాగుంది. ఇక్కడ షిరిడీకి వచ్చి ప్రతి ఒక్కరు ఖచ్చితంగా శని సింగనాపూర్ వెళ్ళే రూట్లో ఈ చెరుకు రసం కూడా ఖచ్చితంగా తాగాల్సిందేనండి. ఇక్కడ వ్యూ కూడా చాలా బాగుంటుంది. సరదాగా నాలుగు ఫొటోస్ కూడా తీసుకోవచ్చండి. మేము last year seven years back తర్వాత మళ్ళీ షిరిడీ వెళ్ళిన ఇదే ప్లేస్కి వెళ్ళి చెరుకు రసం తాగి మళ్ళీ సరదాగా ఉయ్యాల కూడా ఊగానండి. ఈ ఉయ్యాల ఊగుతుంటే చిన్నప్పుడు జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చేసాయి. మీకు కూడా అలా అనిపిస్తే ఒక చిన్న కామెంట్ చేయండి. Thank you for watching. Bye.